నమస్తే. Ys Jagan రెడ్డి అధికారంలో ఉండగా కనీసం మంత్రులను కూడా కలిసేందుకు వీలు కల్పించేవారు కాదు. తన మనుషులు నలుగురు ఐదుగురు తప్పితే మిగతా పార్టీ నేతలందరికీ అధినేతలను కలవటం కష్టంగా ఉండేది. చాలా మంది అయితే గత 5 ఏళ్లలో కనీసం ఒక్కసారి కూడా కలిసి ఉండారు. కేవలం పార్టీ సమావేశాల్లో అందరితో కలిసి పాల్గొనడం తప్ప అలాంటి జగన్మోహన్ రెడ్డి జనాల్లోకి వచ్చినా కూడా బాగా భయపడేవారు. అందుకే చెట్లు నరికివేతలు, రోడ్ల వెంట పరదాలు ఉండేవి. పక్క ఊరికి వెళ్లాలన్నా హెలికాప్టర్లో వెళ్ళేవారు. ఇప్పుడు అధికారం పోయాక అందరినీ కలుస్తున్నట్లుగా బిల్డప్ ఇస్తున్నారు. కానీ క్షేత్రస్థాయిలో అందరూ భిన్నంగా పరిస్థితులు కనిపించడం అయితే లేదు. అధికారం కోల్పోయాక జగన్ రెడ్డికి ప్రభుత్వం నుంచి ఉన్న భద్రత ఆటోమేటిక్గా తగ్గుతుంది. దాంతో వందల మంది ప్రైవేటు భద్రతా సిబ్బందిని జగన్ నియమించుకున్న సంగతి తెలిసిందే. ఈ పరిణామంతోనే ఆయనకు తన ప్రాణాల మీద ఎంతగా భయం ఉందో అర్థమవుతోంది. అలాంటి జగన్మోహన్ రెడ్డి సామాన్య కార్యకర్తలను కలుస్తున్నట్లుగా కలరింగిస్తున్నప్పటికీ ఆయన స్వభావ రీత్యా కలిసే రకం కాదని అందరికీ తెలుసు. అనుకున్నట్లుగానే తాడేపల్లి క్యాంప్ ఆఫీసు వద్ద పలువురు శ్రేణులకు చేదు అనుభవాలు కూడా ఎదురవుతున్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలవటానికి నిత్యం రాష్ట్ర నలుమూలల నుంచి వెళ్తూనే ఉన్నారు. అయితే వెళ్లిన వాళ్ళంతా జగన్ను కలవటం సాధ్యం కావడం లేదు. 2-3 రోజులుగా జగన్ అందరినీ కలుస్తున్నట్లు చెబుతున్నారు. అయితే జగన్ ఇంటి ఎదుట రోడ్డుపై వైసీపీ శ్రేణుల ఆవేదన చూస్తుంటే నిజంగా కార్యకర్తల్ని లోపలికి అనుమతి ఇస్తారా అనే అనుమానం అయితే కలుగుతోంది. జగన్ను కలవాలని కోరుకుంటున్న కార్యకర్తలతో ఆయన సెక్యూరిటీ సిబ్బంది వ్యవహరిస్తున్న తీరు విమర్శలకు దారితీస్తోంది. జగన్ను కలవడానికి ఆయన అభిమానులే వస్తున్నారనే సంగతి సెక్యూరిటీ సిబ్బంది విస్మరిస్తూ కార్యకర్తలతో జగన్ సెక్యూరిటీ సిబ్బంది దురుసుగా ప్రవర్తిస్తున్నారు. ఇలాంటి వ్యవహార శైలి చూసి ఇక జగన్ను కలవటానికి అసలు వెళ్లకూడదని అంతా అనుకున్నట్లు చెబుతున్నారు. ఇంతవరకు జగన్ ఎవరికీ అపాయింట్మెంట్ ఇవ్వలేదనే విమర్శలు ఉన్నాయి. ఓడిపోయిన తర్వాత కనీసం కలవటానికి ముందుకొచ్చారనే సంతోషం వైసీపీ శ్రేణుల్లో ఉంది. కానీ తాడేపల్లి ప్యాలెస్ ముందున్న పరిస్థితులు అందుకు భిన్నంగా ఉన్నాయి. జగన్ తన తీరు మార్చుకోకపోతే ఆ మిగిలిన కార్యకర్తలు కూడా పార్టీకి దూరమయ్యే అవకాశం ఉందని అంటున్నారు.